నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. వైశాఖ శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని మే ఇరవై మూడున ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో వేడుకలు నిర్వహించినట్లు ఆశ్రమం నిర్వహణ నిర్మాణ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా ఉదయం శ్రీ షిరిడి సాయిబాబాకి పది లీటర్ పదకొండు లీటర్లతో గో క్షీరాభిషేకం, పంచామృతాలు, పండ్ల రసాలు, నదీ జలాలు, ప్రధానంగా మామిడి పండ్ల రసాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించినట్లు తెలిపారు. సాయంత్రం జెండా ఉత్సవం, చందనోత్సవం, పవలింపు సేవను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు రామారావు వివరించారు. ఉత్సవాలను విజయవంతం చేయాలి అని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆశ్రమంలో సంబంధిత కరపత్రాలను ఆవిష్కరించారు.
ముప్పై నాలుగు డివిజన్ పీసీకే తోట రంగనాయకుల గుట్టపై ఉన్న వేంచేసిన శ్రీ కృష్ణసాయి ఆశ్రమం వేడుకలు వైశాఖ పౌర్ణమి పురస్కరించుకొని ఈ మాసంలో ఇరవై మూడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు విశేషంగా బాబావారి రోజు వైశాఖ పౌర్ణమి రావటం ఆనందదాయకం. మరియు మన ఆశ్రమంలో ఆకావైమ ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి వేడుకలు జరుగు ఆకావైమ వేడుకలు జరుగు క్షేత్రం. ఈ క్షేత్రంలో పురస్కరించుకొని ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజు ఉదయాన్నే బాబావారికి పంచామృతాభిషేకం మరియు ఆ రోజు మామిడి పళ్ళ రసంతో అభిషేకం భక్తులచే నిర్వహించబడుతుంది. తదుపరి సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పదకొండు యాభై ఐదుకి మహానివేదన మరియు పన్నెండు గంటలకి హారతి కార్యక్రమం ఉంటుంది. తదుపరి సాయంత్రం ఆరుంబావు ఏకహారతి అనంతరం చందనోత్సవం, జెండా ఉత్సవం నిర్వహించబడుతుంది. షిరిడిలో గనుక బాబావారు ప్రతి సంవత్సరం రామనవమి వేడుకలు పురస్కరించుకున్నట్టుగా వాడవాడ తిరిగి బాబావారు రాములవారి వేడుకలు నిర్వహించుకుంటూ వస్తున్నారు. బాబావారు కాళ్ళకి పాదరక్ష లేకుండా చేయటం వలన భక్తులందరూ కలిసి బాబావారిని శాంతపరచుటకి ఆ రోజు సాయంత్రం బాబావారి ఆశ్రమానికి వెళ్ళి అందరూ చందనంతో ఆ గోడలకి అద్దేవారు. అదే క్రమంలో మన ఆశ్రమంలో కూడా మనం శ్రీరామనవమి రోజు సాయంత్రం రోజు షిరిడిలో చేస్తారు. మనం వైశాఖ పౌర్ణమి రోజు ఈ ఆశ్రమంలో చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనాదిగా మన ఆశ్రమం రెండు వేల సంవత్సరం కట్టినలాగా అయితే ఆనవాయితీగా వస్తుంది. అలాగే అదే రోజు జెండా ఉత్సవం కూడా మొట్టమొదటిసారిగా బాబావారి అనుమతితోటి శర్కర్ అనే భక్తుడు అక్కడ జెండా ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది.
ఆ చందనోత్సవం రోజే ఆ జెండా ఉత్సవం కూడా జరగటం విశేషం. మరో విశేషం, ఈ కార్యక్రమాలన్నీ భక్తులు అనేక అలౌకిక ఆనందం పొందుతారు. చక్కగా అందరూ వచ్చి తమ తమ స్వహస్తాలతో మన ఆశ్రమంలో గోడలకి చందనం సమర్పించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించే మనవి. జై సాయిరామ్. ఇట్లు శ్రీ కృష్ణసాయి ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ చైర్మన్ మరియు ట్రెజరర్, గుడి పురోహితులు అందరూ ఈ మీట్లో పాల్గొనడం జరిగింది. జై సాయిరామ్.